So dear friends, so DSC exam రాయబోతున్న మిత్రులందరూ కూడా ఆల్ the best తెలియజేస్తూ, మీరు మంచి విజయం సాధించాలి, ఎగ్జామ్ బాగా రాయాలి, జాబ్ కొట్టాలి. మీరు మీ శ్రమకు ఫలితం తప్పనిసరిగా లభిస్తుంది, లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఈ వీడియో లోపల మనం ఏంటి అంటే Final Tips ఏమన్నా ఒక్కరికో ఎవరికో ఎక్కడన్నా ఉపయోగపడుతున్న ఆశతోటి ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలకెళ్ళి మిత్రులను చూస్తుంటే దాదాపు 17, 18 డిఎస్సిలో మిస్ అయిన మిత్రులు అప్పటికెళ్ళి కూడా నిరంతరం శ్రమ పడుతున్నారు. అదేవిధంగా దాదాపు మీ అందరికీ తెలిసిందే, చాలా you had done lot of hard work. మీ యొక్క శ్రమ చాలా అద్భుతమైంది, చాలా వర్క్ చేశారు. సో ఫైనల్గా ఇక ఎగ్జామ్ డే అనేది చాలా క్రిటికల్. మనకు ఈ 2 రోజులు చాలా అమూల్యమైన రోజులు అన్న విషయం మీకు తెలిసిందే. సో ఎందుకోసం అంటే ఇప్పుడు యొక్క మీ టైం ఏ రకంగా స్పెండ్ చేస్తున్నారనేది మీ విజయం మీద ఈ 2 డేస్ అనేది మన విజయానికి చాలా ప్రాణం అనే విషయం మీకు తెలిసిందే. ఎందుకంటే డే బిఫోర్ ఎగ్జామ్ అనేది చాలా ఇంపార్టెంట్, అదేవిధంగా ఎగ్జామ్ డే కూడా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకోసం అంటే డే బిఫోర్ ఎగ్జామ్ మనం తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సో వీలైతే మనం తప్పనిసరిగా ఎగ్జామ్ సెంటర్ని విజిట్ చేయాలి. ఒకరోజు ముందే ఎగ్జామ్ సెంటర్ని విజిట్ చేసుకోవాలి, కన్ఫర్మ్ చేసుకోవాలి. దానివల్ల మనకు టెన్షన్ చాలా వరకు తగ్గుతుంది. మనకి ఏంటి అంటే అది చాలా ఉపయోగపడుతుంది. ఆ విషయం మీకు తెలుసు. బట్ ఎంత వీలైతే అంతవరకు మీరు ఎగ్జామినేషన్ సెంటర్కు మనం ఎర్లీగా చేరుకునే ప్రయత్నం. అంటే జనరల్గా ఏంటంటే డే రోజు, ఆ ఎగ్జామ్ రోజు. సో ఎగ్జామ్ ముందు రోజు మనం చేయాల్సిన పని ఎగ్జామ్ సెంటర్ని విజిట్ చేసుకోవాలి, ఎగ్జామ్ సెంటర్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. దానివల్ల మనకు టెన్షన్ చాలా తగ్గుతుంది. సో వీలైనంత వరకు డే బిఫోర్ ఎగ్జామ్ మనం మన యొక్క ప్యాకప్, అంటే ప్యాకప్ చేసుకోవడం అంటే ఇక రివిజన్స్ కంప్లీట్ చేసేసుకోవాలి ఎంత వీలైతే అంత ఎర్లీగా. ఇక మిగిలిన ఏమైనా ఉంటే కొంచెం అడుగు బొడుగు అంటారు కదా, దాన్ని కంప్లీట్ చేసేసి మనం రెస్ట్ తీసుకోవాలి. బాడీ అండ్ మైండ్కి రెస్ట్ ఇవ్వాలి. బిఫోర్ వన్ డే మనం మనసుకు శరీరానికి మనం వన్ డే యాక్చువల్ డే నాడు మనం దానికి ఆ ఎనర్జీని కాపాడుకోవాలంటారు కదా. సో సాధ్యమైనంత వరకు త్వరగా కంప్లీట్ చేసుకోండి, మంచి ఆహారం తీసుకోండి, హాయిగా మంచి నిద్రపోండి. సో వన్ డే బిఫోరు అదే రకంగా మన యొక్క హాల్ టికెట్ కానీ, తర్వాత ఏవైతే ఐడి కార్డ్స్ ఉన్నాయో మర్చిపోవద్దు, అవి దగ్గర పెట్టుకోండి. తర్వాత ఎగ్జామ్ రోజుకు సంసిద్ధం కావాలి. అదే రకంగా ఇన్స్ట్రక్షన్స్ కూడా హాల్ టికెట్ పైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, దయచేసి ఒకటికి 2 సార్లు చూసుకోండి, ఏం అడుగుతున్నారు ఏం చెప్తున్నారు అనేది మీకు తెలిసిందే, వాటిని దయచేసి పాటించండి. ఇక ఎగ్జామ్ రోజు ఆ రోజు మనందరికీ తెలిసిందే, మార్నింగ్ సెషన్ అయితే 7:30కే అలో చేస్తున్నారు, బయోమెట్రిక్ ఉంది. అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్ అయితే 12:30కి అలో చేస్తున్నారు. అని 12:30 అంటే దానికంటే ముందే ఉండాలి మనం. ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్టర్నూన్ సెషన్ అంటే చాలామంది మిత్రులు చెప్పారు ఇదివరకు కూడా, గతంలో చాలామంది గురుకులాలు రాసేటప్పుడే, సార్ మేము 10 వరకే ఎగ్జామ్ హాల్కి రీచ్ అయిపోయాం, మాకు 12:30 ఎగ్జామ్ అయినా 10 o'clock వరకే ఉన్నామని చెప్పారు. సో ఆల్మోస్ట్ 2-2.5 అవర్స్ బిఫోరే ఉంటున్నారు.
అదే రకంగా మార్నింగ్ సెషన్ 7:30కి అలో చేస్తారు. సో మీరు బై 6, 6:30 వరకే ఎగ్జామ్ హాల్ను రీచ్ అయ్యే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ సెంటర్ ఏదైతే ఉందో రీచ్ అయ్యే ప్రయత్నం చేయండి. అదేకాక మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు ఏంటంటే వర్షాకాలం సీజన్. సో ఈ మధ్యనే వర్షాలు బాగా పడుతున్నాయి. సో కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ముందే రీచ్ అయితే మనకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా వర్షం కాబట్టి గొడుగు కానీ అలాంటివి దయచేసి తప్పనిసరిగా దగ్గరించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే తడిచినా చేసినా మళ్ళీ ఎగ్జామ్ హాల్లోకి పోయేసరికి మనకు బాడీ తడిచిన కష్టమవుతుంది. అందుకోసం తప్పనిసరిగా ఒక గొడుగు చూసుకోండి, గొడుగు దగ్గర పెట్టుకోండి మీరు. అదే రకంగా బిఫోర్ ఎగ్జామ్కు వెళ్ళే ముందు లైట్గా టిఫిన్ చేయండి. ఖచ్చితంగా టిఫిన్ చేయాలి. కొంత టిఫిన్ చేయండి. మధ్యాహ్నం కూడా వెళ్ళే మిత్రులకైతే కొంచెం లైట్గా భోజనం చేయండి. ఎందుకంటే మళ్ళీ కడుపులో ఏం లేకుండా వెళ్తే కూడా ఎనర్జీ అనేది సరిపోదు మనకు. కొంచెమే తినండి, బాగా మీకు ఎంత వీలైతే అంత తినండి. తిని తప్పనిసరిగా ఎగ్జామినేషన్ హాల్లోకి ముందే వెళ్ళండి. ఎందుకంటే దానివల్ల మనకు ఎగ్జామినేషన్ హాల్కు టైం కంటే ముందుంటే ఏమైతే అంటే టెన్షన్ అనేది ఉండదు, టెన్షన్ అనేది ఉండకుండా ఉంటుంది. సో ఇవి కొన్ని ముఖ్యమైన అంశాలు. అదేవిధంగా ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళిన తర్వాత కంప్యూటర్ మీద ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ వస్తాయో దయచేసి చదువుకోండి. ఒకటి రెండు సార్లు చూసుకోవాలి మనం. అందుకే ముందుగా రెడీ ఉన్నట్టయితే ఏమేమి ఇస్తున్నాడు, మన డౌట్స్ ఉంటే ఇన్స్ట్రక్టర్ని అడగండి, ఏది ఇబ్బంది ఉన్నా. అదేవిధంగా కర్జర్ వాడాలంటున్నారు గతం లోపల. ఎవరు అడుగుతున్నారు, సార్ మేము కంప్యూటర్ కీబోర్డ్ ఏమైనా వాడచ్చా అంటే వాడకూడదు అంటున్నారు, ఏదో స్టక్ అవుతుంది అంటున్నారు, కర్జర్నే ఉపయోగించుకోవాలన్నట్టు చెప్తున్నారు. సో దాన్ని కూడా మీరు దయచేసి దృష్టిలో పెట్టుకోండి. తర్వాత ఎగ్జామ్ టైం అనేది వెరీ క్రిటికల్ టైం. ఆ 2.5 అవర్స్ టైం అనేది ఇప్పటికెళ్ళి డే 1కెళ్ళి మీరు మనం కూల్గా ఉండే ప్రయత్నం చేయండి. మనసును అంటే శాంతపరచండి అని. <laughs> అంటే ఉద్దేశం ఏంటంటే అది ఇంకా చదవాలి, ఇంకా రివిజన్ చేయి, ఏమేమో చెప్తుంటుంది, అల్లకల్లోలం చేస్తుంటుంది. కానీ మనం సాధ్యమైనంత కూల్గా ఉండాలి. You have done great work. మీరు చాలా వర్క్ చేస్తారు, హార్డ్ వర్క్ చేస్తారు, నెలల తరబడి సంవత్సరాల తరబడికెళ్ళి వర్క్ చేస్తున్నారు. ఆ కష్టం ఎక్కడికి పోదు, బ్రెయిన్లోనే ఉంటుంది. ఖచ్చితంగా ఎగ్జామ్ టైంలో ఖచ్చితంగా బయటకు వస్తుంది. కరెక్ట్ ఆన్సర్స్ మీరు పుటప్ చేస్తారు, మంచి విజయం సాధిస్తారు. అదే మన మనసుకు చెప్పుకోవాలి. మనం ఎన్ని సంవత్సరాలకెళ్ళి కష్టపడ్డాం, మంచి రివిజన్ చేసాం, సబ్జెక్ట్ మీద కమాండ్ సాధించుకున్నాం. అదేవిధంగా తీసుకున్నట్టయితే మనకు మామూలుగా నెంబర్ ఆఫ్ టెస్ట్లు కూడా, ఎన్నో ఎగ్జామ్స్ టెస్ట్లు కూడా మీరు ఇచ్చే అంటే చేసి ఉండవచ్చు, ప్రాక్టీస్ కూడా చేసి ఉండవచ్చు. So you have done your work. కానీ ఫైనల్ వర్క్ మిగిలి ఉంది ఇప్పుడు. ఫైనల్ వర్క్ అంటే ఎగ్జామినేషన్ లోపల. సో మనసుకు అట్లా చెప్పుకోండి, ఎంత వీలైతే అంతవరకు కూల్గా ఉండండి. ఏదన్నా అంటే ఫైనల్గా అట్లా తింపేయండి అంతే. మామూలుగా ఫైనల్ ఒక రోజు ముందు మనం చేయాల్సిన పని మళ్ళా మొత్తం చదవాలి, మొత్తం చేయాలనేది ఆ దిగులు పడకండి, ఆ టెన్షన్ పడకండి, దాన్ని పక్కకు పడేయండి. You have done your work. ఖచ్చితంగా మీరు బాగా చేస్తారు.
సో ఎగ్జామినేషన్ హాల్ లోపల మీరు తప్పనిసరిగా ఇంతకుముందు చెప్తున్నట్టు హాల్ టికెట్ పైన ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి ఒకటి రెండు సార్లు చూసుకోండి. తర్వాత ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళిన తర్వాత కంప్యూటర్ పైన ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఇవి రివ్యూ ఎట్లా వెళ్ళాలి, దానికి బటన్ ఏం పెట్టాలి, ఎట్లా క్లిక్ చేసుకోవాలి, బ్యాక్ పోవాలంటే ఎట్లా, అవి కొంచెం ఏమైనా డౌట్ ఉంటే అక్కడ మీకు ఆల్రెడీ మీరు టెట్లా రాస్తారు, ఆన్లైన్ ఎగ్జామ్స్ నెంబర్ ఆఫ్ చేశారు, మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, దిగులు పడే పనేం లేదు. బట్ అయినప్పటికీ మళ్ళొకసారి తెలుసుకోండి అక్కడ, ఎందుకంటే ఆ టైం అక్కడ ఎట్లుంటుందో తెలియదు, బట్ టెన్షన్ అయితే పడకండి. తర్వాత మనకు 1 by 1 examination చేసేటప్పుడు చాలా ఇంపార్టెంట్. ఇన్ జనరల్గా చెప్తాం మనకు, నో అంటే మనకు ఈజీ టు కాంప్లెక్స్ వెళ్ళండి, ఏవి ముందస్తు అవి చేసుకుంటే ఫార్వర్డ్ అవ్వకుండా వెళ్ళండి. రాని క్వశ్చన్ ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా ఉంటుంది అంటే మీకు తెలిసిందే, ఎలిమినేషన్ ప్రాసెస్ ఏదైనా రాలేదు అని లేక రెండు ఆన్సర్స్ ఎలిమినేట్ అయితే, ఒకటి కానీ రెండు కానీ ఎలిమినేట్ అయితే ఆ రెండిట్లో ఒకటి ఆన్సర్ పెట్టండి, క్లిక్ చేయండి. తప్పనిసరిగా మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసి రివ్యూ అని పెట్టుకోండి, దానికి క్లిక్ చేసి రివ్యూ పెట్టుకోండి. క్లిక్ చేయక వదిలిపెడితే మాత్రం మనం టైం లేకపోతే బ్యాక్ రాలేము మనం. అదొకటి చాలా కీలకమైనది, ఎందుకంటే నెగిటివ్ మార్క్స్ లేవు మనకు, ఇందులో కూడా నెగిటివ్ మార్క్స్ అనేటివి లేవు. కాబట్టి అదొక అడ్వాంటేజ్గా తీసుకుందాం మనం. తప్పనిసరిగా వచ్చిన ఆన్సర్స్ టక్. మళ్ళీ ఇంకోటి ఆన్సర్ చేసేటప్పుడు కూడా క్వశ్చన్ ఎట్లా ఇస్తుండో చదవండి, ఒకటికి రెండు సార్లు చదవండి. కానీ ఇది ఏదంటున్నాడా, డైరెక్ట్గా సరైన ఆన్సర్ను గుర్తుపట్టమంటున్నాడా, ఈ నాలుగు స్టేట్మెంట్లు తప్పేదంటున్నాడా, రాంగ్ ఏదంటున్నాడా. సో అది ఒకటి రెండు సార్లు అంటే స్పీడ్లో మనం ఏమైతే అంటే ఒక్కొక్కసారి పాజిటివ్గానే వెళ్ళిపోతాం, కానీ అది కొంచెం ఒకటి క్వశ్చన్ రెండు సార్లు చదవాలి ఖచ్చితంగా, 1 to 2 times చదవండి. అప్పుడు ఆన్సర్స్కి వెళ్ళండి. మీకు చదువుతుంటేనే ఒకటికి రెండు సార్లు చదివితేనే ఆన్సర్ అయితే మీ బ్రెయిన్లో వచ్చేస్తూనే ఉంటుంది. ఆన్సర్ అందులో ఎక్కడుందో వెతుకుతాం మనం. ఒకవేళ అట్లా ఏమైనా కన్ఫ్యూజన్ కనుక అంటే కొంచెం డైలమా ఉన్నట్టయితే ఆన్సర్స్ను మళ్ళీ ఒకసారి రెండోసారి చూడండి, పికప్ చేసుకోండి. సో అట్లా దయచేసి ఏంటంటే వచ్చిన ఆన్సర్స్ను ముందుగా స్పీడ్ చేసుకుంటూ వెళ్ళండి. Time maintenance very very important. మళ్ళీ లాస్ట్ అయ్యో నేను 15 క్వశ్చన్లు మిగిలినాయి, 20 క్వశ్చన్లు మిగిలినాయి, నాకు టైం సరిపోలేదు అన్నది ఉండకూడదు. స్పీడ్గా వెళ్ళిపోవాలి. రాకపోతే దాన్ని నాలుగిట్లా రెండు ఎలిమినేషన్ ప్రాసెస్లో పోయి ఫైనల్గా పెట్టేసుకొని ముందుకు వెళ్తూనే ఉండాలి. ఎందుకంటే అవసరం అనుకుంటే రివ్యూ ఉంటుంది కదా, మనకు పింక్ కలర్లో వస్తుంది ఆ రివ్యూ బటన్ అనేది ఉంటుంది. సో అట్లా దయచేసి ముందుకు వెళ్ళండి. సో ఈ రకంగా మనకు ఇవి కొంచెం మీకు చెప్దామనుకున్న విషయాలు. తర్వాత సో దయచేసి మనందరికీ తెలిసిందే, టైం అనేది మనకు అంటే 180 ప్రశ్నలు ఉంటాయి. అదేవిధంగా 150 మినిట్స్ ఉంటుంది టైం, 150 నిమిషాలు 160 ప్రశ్నలు చేయాలి.
సో ఆల్మోస్ట్ 1 అంటే దాదాపు 50 సెకండ్స్ అట్లా వస్తుంది. ఒక నిమిషం లోపే మనం కంప్లీట్ చేసుకోవాలి. ఒకే క్వశ్చన్ పైన దయచేసి టైం అనేది మనం ఎక్కువ స్పెండ్ చేయొద్దు. ఒకటే క్వశ్చన్ పట్టుకొని 2 నిమిషాలు 3 నిమిషాలు టైం స్పెండ్ చేస్తే మిగతా క్వశ్చన్స్ పైన ఎఫెక్ట్ పడుతుంది. సో అట్లా దృష్టిలో పెట్టుకొని చేయండి. ఈజీ టు కాంప్లెక్స్, మీకు ఏది ఈజీ వస్తే వెళ్ళిపోండి. మీరు రాలేదు అని దిగులు పడద్దు. రాదు అంటే I mean కొంచెం డైలమా ఉంటుంది ఆన్సర్, దానికి ఉజ్జాయింపు ఈ ఆన్సర్ అనుకొని పెట్టేసుకోండి. ఎలిమినేషన్లో ఒకటో రెండో ఆన్సర్స్ ఎగిరిపోతాయి మనకి, మిగిలిన రెండిట్లోనే డైలమా వస్తుంది. ఆ డైలమాల దగ్గర ఆన్సర్ను పెట్టుకోండి. సో ఇవి అదే రకంగా ఇంకొకటి ఏంటంటే పోటీ అనేది మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన జిల్లా వాళ్ళే మనకు పోటీ ఉంటారు. రెండోది ఏంటంటే మన కేటగిరీ పోస్ట్లో కూడా మన కేటగిరీ మిత్రులు మాత్రమే మనకు పోటీ వస్తారు, వేరే ఎవరు రారనే విషయం మీకు తెలిసిందే. So once again I wish you all the best. ఎందుకంటే మీకు మంచి జరుగుతుంది, తప్పనిసరిగా జాబ్ సాధించుకుంటారు. సో తప్పనిసరిగా మళ్ళీ మనం అందరం కలుసుకుందాం. Thank you అండి, thank you very much. Once again I wish you all the success. మంచి ఎగ్జామ్ రాయండి, తర్వాత మంచి విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఎవరైనా కనుక కొంచెం పోస్ట్పోన్ అవుతుంది అని దిగులుతో ఉన్న మిత్రులకు కూడా విజ్ఞప్తి, మీరు ఖచ్చితంగా ఎగ్జామ్ రాయండి, ఖచ్చితంగా ఎగ్జామ్ రాయండి. మనకేమైతే అంటే ఎగ్జామ్ రాస్తే, ఎగ్జామ్ రాయడంతో అంటే యుద్ధం చేయాలి మనం. ఓటమా గెలుపా తర్వాత ఓటమితోటి కొన్ని గుణపాఠాలు నేర్చుకుంటాం, విజయంతో పాఠాలు నేర్చుకుంటాం. సో ఖచ్చితంగా యుద్ధమైతే చేయాలి. యుద్ధంలో గెలుపు ఓటమి ఏదో ఒకటి వస్తుంది, అది మన తప్పనిసరిగా మనకు ఎన్నో పాఠాలను అందిస్తుంది. ఏదైనా I wish you all the success అండి. వన్స్ అగైన్ మంచి ఎగ్జామ్ బాగా రాయండి, కూల్గా ఉండండి, కూల్నెస్ మెయింటైన్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, 9949038628, 9949038628. Exam రాసినాక కూడా దయచేసి నాకు కాల్ చేయండి. ఎగ్జామ్ ఎలా రాస్తారు అనేది దయచేసి మీ యొక్క ఆలోచన పంచుకుందాం. Thank you అండి, thank you very much.